ఎసుంటి ఎసుంటి పనులు చేసేటోడిని. ఏం హాలత్ అయిపోయింది. అమ్మాయిలను ముగ్గులో దింపాల్సిన వయసులో నాతో ముగ్గులు వేపిస్తున్నారు. చీని అవ్వ.
బ్రో, ఒక వారం నుంచి చూస్తున్నా, చూడ్డానికి మాత్రం తెలుగు సీరియల్ హీరోలా ఉన్నావు, కానీ ముగ్గులు బానే వేస్తున్నావు. ఇంటికి వచ్చిన కొత్త పన్నెడువా?
చిచ్చి, నేను పనోని కాదు, ఈ ఇంటి అల్లుణ్ణి.
అల్లుడువా? అంటే నువ్వు మా వృందా వాళ్ళ హస్బెండ్ వా?
అవును, నేను వృందా వాళ్ళ హస్బెండ్.
పెళ్లిలో చూసినప్పుడు బానే ఉన్నవే, 3 పీస్ సూట్ వేసుకొని. మరి నువ్వేంది కట్ బనియన్ వేసుకొని ముగ్గులేస్తున్నావు?
ఏ అంటే ఏం చెప్తాం అక్క, అదృష్టం వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చేలోపు దరిద్రం వచ్చి లిప్ కిస్ ఇచ్చేసింది.
అదృష్టం షేక్ హ్యాండ్ ఏంది, దరిద్రం లిప్ కిస్ ఏంది? నువ్వేం చెప్తున్నావు నాకేం అర్థమైతలేదు బ్రో.
నీకు అర్థం కావాలంటే నా కథ నీకు తెలియాలి.
చెప్పు.
వెళ్ళొస్తాం మావయ్య.
బాయ్ నాన్న, టైంకి టాబ్లెట్లు వేసుకో, బయట తిరగకు, అమ్మాయిలతో అసలు మాట్లాడకు, సరేనా నానా?
పదండి, ఎక్కండి.
బాయ్ నానా, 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 బాయ్ నానా, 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 బాయ్ నానా, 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 నానా,
రండి అబ్బా రండి, లోపలికి రండి, అందరు చూస్తున్నారు.
నానా. దోలు తీరింది అమ్మయ్య. ఇప్పటి నుంచి నేను హాయిగా బతకొచ్చు. ఇన్ని రోజులు మా నాన్న సంపాదన పైన బతికినా, ఇప్పటి నుంచి మా అత్త మామల సంపాదన పైన బతికేస్తా. తలుచుకుంటేనే ఎంత ఆనందంగా ఉందో. అబ్బా.
అల్లుడు, టీ తాగుతారా కాఫీ తాగుతారా?
కాఫీ అత్తయ్య.
అల్లుడు, థమ్సప్పా సోడానా?
ఇప్పుడే అత్తయ్య కాఫీ అన్నది.
నేను అడిగింది ఇప్పుడు కాదు అల్లుడు, నైట్కి.
ఓ, I think వాటో వాటు నైట్కా? అది నాకు అలవాట్లేదు మామయ్య.
మొహమాట పడతావు ఏంటి అల్లుడు? నువ్వెవరివి? ఈ ఇంటల్లుడివి. కాలు మీ కాలేసుకో. ఇప్పుడు చెప్పల్లుడు, ఏం కావాలి?
అంతే అంటారా? మరి అత్తయ్య అమ్మ బృందా?
వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అల్లుడు, నీకేం కావాలి అది చెప్పు.
నేను రా తాగుతా.
నైస్ సెలక్షన్ అల్లుడు. నేను ఆ పల్లె ఉంటా, కుమ్మేద్దాం.
అబ్బా, ఈ పెళ్ళిగోలేందో, నా లైఫ్ ఏందో, తల పగిలిపోతుందబ్బా.
ఏవండి, ఒక్కసారి లోపలికి రండి.
ఇప్పుడా? అందరున్నారే, బాగోదే.
బా, వాళ్ళు ఏమనుకోరు, మీరు రండి.
పదా.